ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు పేరిట మీకు నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రేమ స్వరూపి. అందుకే దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ దాసుని స్వరూపము ధరించి తన్ను తానే రిక్తునిగా చేసుకొని నీకోసము నా కోసము వధకు సిద్ధపడిన గొర్రె పిల్లలా ఈ లోకానికి వచ్చారు. ఆయన ప్రాణాన్ని మన కోసం త్యాగం చేశారు. ఆయన త్యాగములో ప్రేమ, దయ, క్షమాపణ ఉన్నాయి. సిలువ యేసుక్రీస్తు ప్రేమ త్యాగానికి చిహ్నముగా ఉంది. యోహాను సువార్త పదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను అంటున్నారు. ఆయనకు తనకు తానుగానే ఆయన ప్రాణాన్ని ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారు. ఎంతగానో అవమానపరిచారు, అవహేళన చేశారు, దూషించారు, ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు, కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయన వీపు దున్నబడింది. ఆయననంతగా అపహసించారు, అంతగా అంత అవమానానికి గురి చేశారు. అయినా ఆయన మౌని అయి ఉండిపోయారు. ఎందుకు అంటే నీకోసము నా కోసము ఆయన అంత కష్టాన్ని ఇష్టముగా భరిస్తూ ఉన్నారు. యెషయా యాభై మూడవ అధ్యాయము పదవ వచనంలో అతన్ని నలుగుగొట్టుట యెహోవాకు ఇష్టమాయెను. అందుకే అంత కష్టాన్ని ఆయన ఇష్టముగా భరిస్తూ ఉన్నారు. ఎందుకోసము అంటే మనము జిగటగల దొంగ పాపపు ఊబిలో కూరుకుపోతూ ఉన్నాం. మనల్ని కాపాడడం కోసము ఆయన ప్రతి రక్తపు బొట్టు మన కోసము చిందించడం కోసం అంత ఆయన శ్రమను అనుభవిస్తూ ఉన్నారు. ఈ పాపము అనేది ఎలా వచ్చిందంటే ఆదాము చేసినటువంటి ఆజ్ఞ అతిక్రమము. ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపము ద్వారా వచ్చు జీతము మరణము. ఏ యెహోవా దేవుడు తన స్వహస్తాలతో ఆదామును చేసి ఆశీర్వదించి, మీరు ఫలించి అభివృద్ధి పొందండి, ఈ చెట్టు ఫలాన్ని మీరు తినవద్దు అని చెప్తే దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞను అతిక్రమించి చేసినటువంటి పాపానికి కారణము మరణము. ఆ మరణ ఆ మరణము అందరికీ కూడా సంప్రాప్తమయ్యింది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. ఆజ్ఞ అతిక్రమము పాపము. తాము చూపించిన అవిధేయత ద్వారా మరణము వస్తే యేసు ప్రభువారు చూపించిన విధేయత ద్వారా నిత్య జీవం కలుగుచూ ఉంది. ఆదాము ద్వారా వచ్చినటువంటి ఈ ఆజ్ఞ అతిక్రమము పాపము. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగు. అందుకే పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు అయినటువంటి యేసు ప్రభువారు మన కోసము ఆయన రక్తాన్ని ఇవ్వడానికి లోకానికి వచ్చారు.
ఒకటవ యోహాను ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రునిగా చేయుచు ఉంది. ఒకటవ తిమోతి రెండవ అధ్యాయము ఐదు ఆరు వచనములు, దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు, ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. ఆయన విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చారు. విమోచన క్రయధనము ఒక ఖైదీ చేయబడినటువంటి వ్యక్తిని కొంత వెల ఇచ్చి ఆయనను విడిపించడము. అలాగే మనము పాపములో బంధింపబడిపోయి ఉన్నటువంటి మనల్ని ఆయన రక్తము అనే వెల ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. మనము ఆయన సొత్తుగా చేసుకున్నాడు దేవుడు. కనుక ఆయన విమోచన క్రయధనముగా మరి ఆయన రక్తాన్ని మన కోసము అర్పించడం జరిగింది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనంలో, సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడొక్కడే రక్తము చేత పట్టుకుని రెండవ గుడారంలోనికి ప్రవేశించును. ఆ రక్తము తన కొరకును ప్రజల అజ్ఞాన కృతముల కొరకును అతడు అర్పించును. ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మేకల యొక్క కోడెల యొక్క రక్తాన్ని తీసుకొని పరిశుద్ధ స్థలంలో ప్రవేశిస్తూ ఉంటాడు. కానీ మనకి ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఆయన తన స్వరక్తముతో, తన సొంత రక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించడం జరిగింది. మన పాపాల నుంచి విడుదల కలిగించడం జరిగింది. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా, ఎంత ప్రేమ గల దేవుడు కదా. ఒక ఆదాము ద్వారా మనకి మరణం వస్తే యేసు ప్రభువారు చూపించిన విధేయత ద్వారా మనకి నిత్య జీవం కలిగింది. హల్లెలూయా.